కోనరాజుపల్లిలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజంపేట పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజును గ్రామస్తులు ఘనంగా స్వాగతించారు. టపాసులు పేలుస్తూ బ్యాండ్ వాయిద్యాల మధ్య గ్రామస్తులు, తెలుగుదేశం కార్యకర్తలు ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం దుస్సాల్వాతో సత్కారం చేశారు. చమర్తి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం గ్రామంలో నిర్వహించిన జోడెద్దుల బండలాగుడు పోటీలను ప్రారంభించి విజేతలకు యాభై వేల రూపాయల బహుమతిని ప్రకటించారు. ఆయనతో పాటు గీతాంజలి విద్యా సంస్థల అధినేత గీతాంజలి రమణ నలభై వేల రూపాయలు, ఒంటిమిట్ట టీడీపీ మండల అధ్యక్షుడు నరసింహారెడ్డి మరియు ఎస్వి రమణ కలిసి ముప్పై వేల రూపాయల బహుమతులను ప్రకటించారు. కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.